ఇప్పుడు నువ్వు టమాటా మనకి ఎంత పెట్టినావా?
పెట్టినా ఒక పదహైదు గుంటలు.
ఎన్నాళ్ళు పెట్టా?
అయిపోయి ఒక పదహైదు దినాలు, ఇరవై దినాలు అయిపోయినాయి.
పదహైదు దినాలు అయిపోయినా? ఇరవై దినాలు అయిపోయా. ఈ ఎంత నారు నాటింటివా? ఫస్ట్ ఎంత నారు నాటినావు?
ఫస్ట్ ఎనిమిది వేలు నారు.
ఎనిమిది వేల నారు నాటినావు. ఎంత చచ్చిపోయింది?
అంతా చచ్చిపోయింది అన్న ఆడొక ఆడొక మనకు.
పది కేట్లు నారు కావాలా. మొలకలు తిరిగినా, గోలపల్లి వినా, ఏపూరు కోట వినా, బురకోవడం తిరిగినా పైరు పది కేట్లు పైరు చిక్కల.
రైతులకు అందరికీ నమస్కారము. ఈ ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే మా ఊరు పక్కన ఉన్న నర్సరీలో అయితే మనమైతే వచ్చినాము. ఈ టమాటా పగిరి అనేది చాలా డిమాండ్ గా ఉంది. దాదాపుగా మదనపల్లి చుట్టూ అంగల్లో ములకలచెరులో ఒక కనీసం అంటే వెయ్యి నర్సరీలు ఉంటాయి. ఇవి వెయ్యి నర్సరీలు ఉన్నా కూడా పగిరి అయితే డిమాండ్ గా ఉంది. ఆ మదనపల్లి నుంచి వస్తారు, ఇట్లా పూనూరు అంటారు, ఇంకోరు వచ్చేసి తమ్మలపల్లి అంటారు, ఇంకోరు వచ్చేసి ములకలచెరువు అంటారు, ఇంకోరు వచ్చేసి కర్ణాటక అంటారు. ఈ రైతులంతా తిరుగుతున్న సమస్య అయితే చాలా ఎక్కువగా ఉంది కదా. ఎందుకు ఇంత నార అనేది డిమాండ్ ఉందనే విషయాన్ని అయితే మనం అయితే ఈ నర్సరీ ఓనర్ అయితే మనం ఇంత డిమాండ్ అనే దానికైతే నువ్వు ఇప్పుడు ఏం చెప్తావు ఇప్పుడు ఈ రైతులు తిరిగేదాన్ని బట్టి?
చెప్పేది ఏముంది, నలభై దినాలైనా పగిరి రాలా, ఇవి ఇరవై దినాలకే పగిరి పగిరి అని వచ్చేస్తున్నారు,
ఆ జనాలు ఇరవై దినానికే పరిగెత్తిపోయి నాటేస్తున్నారు, ఇంకా చనిపోతుంది అయ్యా,
నాటుతున్నారు. అవి ఎండకు చనిపోతున్నాయి, మళ్ళా పగిరి పగిరి అని వస్తారు.
పగిరి పగిరిని వస్తారు. ఇప్పుడు నాటే వాళ్ళంతా డబ్బులు మళ్ళకే నాటుతున్నారు,
నాటోళ్ళు డబ్బులు మళ్ళీ నాటుతున్నారు, నాటిన వాళ్ళే మళ్ళా వస్తున్నారు.
నాటిన వాళ్ళు మన వస్తున్నారు. అంటే ఈ లెక్కలో దాదాపుగా ఎకరాకి ఆరు వేలు నారు నాటే వాళ్ళు డబ్బులు మళ్ళీ వేస్తారు, పన్నెండు వేలు నాటుతారు, అవి చచ్చిపోతాయ్యా
పద్నాలుగు వేలు నాటుతున్నారు ఎకరాకి,
ఎకరాకి. పద్నాలుగు వేలు నాటితే మళ్ళీ ఒక ఆరేడు వేలు చచ్చిపోతుంది, మళ్ళా నారుకొస్తారు.
చచ్చిపోతుంది. మళ్ళా నారు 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 అని వస్తారు,
నారు నారని వస్తే ఇంక వాళ్ళకి దగ్గర దగ్గర ఇరవై వేలు నారు నాటుతారు ఎకరాకి.
నాటుతున్నారు.
ఆరు వేలు నాటే నారు ఇరవై వేలు నాటుతారు కాబట్టి ఇంత డిమాండ్ అవుతుంది అంటారు అయితే పగిరి అయితే Full demand.
Demand, full demand.
ఇప్పుడు ఈ ఎట్లా నాటితే బతుకుతాయంటావు అట్లయితే మొలకలు నువ్వు నీ మేరకు?
ఎట్లా నాటేది? కూలింగ్ రావాలా, భూమి కూలింగ్ వస్తే అప్పుడు నాటితే బతుకుతాయి.
భూమి కూలింగ్ వస్తే బతుకుతాయంటావు. ఈ నారు ఏమైనా బలచబెట్టి నాటితే ఏమైనా ప్రయోజనం ఉంటుందా?
బలస పెట్టే వరకు ఉంటే కదా రైతులు
ఆ నాటేస్తారు.
నాటేస్తున్నారు.
బలస పెట్టేంత వరకు ఉంటే ఎన్ని రోజులు బలిస్తే పగిరి బతకచ్చునా?
నెలకు పైన కావాల
నెలకు పైన కావాలా? నెలకు పైన అంటే ఒక ముప్పై ఆరు రోజులు ముప్పై ఆరు రోజులు అయితే ఏందో అన్ని బతకపోయినా అర్ధానికి అర్ధం బతుకుతాయి.
బతకచ్చు, అర్ధానికి అర్ధం బతకచ్చు.
ఈ బెడ్లకి నీళ్ళు పట్టినావు కదా, ఈ సాలుకు కూడా పట్టినావు నీళ్ళు ఎలా?
కూలింగ్ వచ్చేదానికి
కూలింగ్ అంటే నువ్వు నర్సరీలో కూడా కూలింగ్ వచ్చేదానికి సాలుకు కూడా పడుతున్నావు నీళ్ళు అయితే.
పట్టకపోతే ఆవిరి కొడతానులే, ఎండ ఆవిరి కొడుతుంది,
ఎండ వరకు కొడుతుంది, వారంటీ ఉండే మొలకలు సుండ్రకపోతున్నాయా?
సుండ్రకపోతున్నాయి, కురసగా ఉంది, పగిరి పెరగల.
పెరగల. పెరిగేదానికి ఏమైనా ముందు కొట్టేది నువ్వా?
పెరిగేదానికి మందు కొడితే నీకు ఎండలో వేస్తే వాళ్ళు రైతులే చెడిపోతానులే.
రైతులు చెడిపోతారు. రైతులు చెడిపోకూడదని నువ్వు కురసగా ఉంది నారునే ఇంకా నలభై రోజులు అయితే బాగుంటుంది అంటావు పగిరి అయితే. నీ నీవు చెప్పే మాట ప్రకారం అయితే ఇట్లే న్యాచురల్ గానే పెరగాల పగిరి అయితే. అంటే ముందులు ఏం కొడితే మళ్ళీ బతకవు మొలకలు అవి.
బతకవు,
కాబట్టి నువ్వు చెప్పే లెక్కలో నలభై రోజులు ఉండాలంటావు పగిరికి.
నలభై రోజులు ఉండాలి.
నలభై రోజులు ఉండాలా, ఎక్కువగా నారు నాటుతారు కాబట్టి ఒక ఎకరా నాటేవాడు ఒక ఎకరాకి ఇరవై వేలు నారు నాటుతాడు కాబట్టి ఇంత డిమాండ్ ఉంది అంటావు అట్లయితే.
ఇరవై వేలు రెండు ఎకరాలకు వచ్చి అరవై వేలు నాటినాడు, అరవై వేలు నాటినాడు.
రెండు ఎకరాలకు అరవై వేలు నాటినాడు. అయితే పగిరి అయితే డిమాండ్ ఉన్నా కూడా నాటేది అయితే తక్కువే ఉంది.
పగిరికి బయట నుంచి అంతా ఎక్కడెక్కడ వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే ఈ ర- ఇప్పుడు ఈయన చెప్పే మాటలు అయితే మనకి ఏమనిపిస్తుంది అంటే ఐదారు క్రేట్లు పది క్రేట్లు పగిరి పెరికి పెరిగి వస్తారు. చాలా మంది నర్సరీల వాళ్ళు ఏం చేస్తారంటే అంటే పగిరి పెరికిలా పది క్రేట్లు ఐదు క్రేట్లు కావాలంటే ఎందుకు పెరికిలేదంటే ఆల్రెడీ యూనిట్లు వాళ్ళు ఆల్రెడీ పదివేలు ఇరవై వేలు పగిరి ఆర్డర్ పెట్టుకోవడంతో ఏమైతుందంటే ఈ పగిరి అనేది ఐదు క్రేట్లు ఆరు క్రేట్లు వాళ్ళకి వీళ్ళకి పెరికిస్తే వాళ్ళకి తక్కువ వస్తుందనే ఉద్దేశంతో వీళ్ళైతే పగిరి పెరిగే కనిపోతున్నారు. ఇప్పుడు ఏమైతుందంటే ఈ నారు వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఒక ఐదు క్రేట్లు పగిరి పెరికిస్తామంటే నేతగా ఉంది అంటే ఉన్నీళ్ళు పెరిగిచ్చాయంటారు. వాళ్ళకి తిరిగి తిరిగి యాస్ట్ అయిపోయింది కాబట్టి ఈ పెరిగిన పెరిగి పెరగ- పెరగకపోతాయంటే ఆ పగిరి నాటేస్తాంటే ఏమైందంటే అట్లే చచ్చిపోతుంది. అది పగిరి ఎత్తుకొని వేసి ఒక తావ ఒక తావ ఏడన కానీ చెట్టు కింద అంటే మాని కింద ఒక తావ ఏం చేస్తుంది అంటే ఫస్ట్ భూమికి నీళ్లు పట్టేసేసి పట్టేసిన తర్వాత దాని మీద ట్రేలు పెట్టుకొని రోజు అంటే రోజు అంటే ఎరువు నానకపోయినా పర్వాలే పగిరి ఒక మూడు రో- రోజుకి వచ్చేసి మూడు తూర్లు నాలుగు తూర్లు నీళ్లు పోస్తే ఏమైతుందంటే పగిరికి మాత్రం నీళ్లు పోస్తా అంటే పగిరిలో అనేది తేమ ఆ, తగ్గిపోకుండా అట్లే ఉంటుంది కాబట్టి ఆ వాతావరణానికి అయితే పగిరి బాగా సెట్ అవుతుంది. అప్పుడు ఏమైతుందంటే పగిరి పూడ్చినా కూడా మొలకలు అయితే బతుకుతాయి. ఈ విషయం అయితే ఈ ర- ఈ నర్సరీ అయినా కాకుండా కొంతమంది రైతులు చెప్తే చెప్పిన మాట. రెండో విషయం వచ్చేసి ఈ నారుకు వచ్చేసి ప్రతి ఒక్కరు నారు నారని వస్తారు. ఈ నర్సరీకి ఒక వచ్చిన వాళ్ళే ప్రతి నర్సరీని తిరుగుతా పోతారు కాబట్టి పగిరి దొరకపోవడం వల్ల ఇంత డిమాండ్ అనిపిస్తుంది. పగిరి అయితే పెద్దగా ఏం డిమాండ్ అయితే లేదు, ఎందుకంటే నాటే వాళ్ళు ఎక్కువగా నాటుతారు కాబట్టి ఒక ఎకరాలోనే ఎక్కువ నారు నాటుకుంటారు కాబట్టి ఈ డిమాండ్ అంతే. మల్చింగ్ పేపర్ బెడ్ తోలినప్పుడు కరెక్ట్ గా కానీ లేకుండా హోల్స్ అయితే గుంతలు అంతే ఉంటాయి, గుంతలు ఉన్నాయని చెప్పేసి వీళ్ళు వేసి ఆ బొక్కలేక మున్ను పోస్తారు. ఆ మున్ను పోసిన దాంట్లో మొలక అట్లే నాటుతారు. ఈ మొలక నాటదాంట్లో ఏమైతుందంటే ఆ పేపర్ ఆవిరి లోపల నుంచి బయట రాక మొలక అట్లే సుండ్రకపోతుంది. ఈ ఆవిరి ఎక్కువ ఉంది కాబట్టి ఈ సాళ్ళుకి ఈ- ఈ భూమి మొలకలు పెట్టక ముందే సాళ్ళకి బెడ్లకి ఎంత నీళ్లు పెట్టేసి ఫుల్గా ఒక రెండు రోజులు ఇడిపిచ్చేస్తే నీళ్లు బాగా ఫుల్గా ఆరిపోయి ఆవిరి ఎంత లేకుండా వచ్చేస్తుంది. అప్పుడు ఏమైందంటే మొలకలు కూడా బాగుతుంది. ఈ రోజు నీళ్ళు వేస్తే ఆ రోజే నాటితే ఏమైందంటే మనం చేయి పెడితే కూడా పేపర్లో ఆవిరి వస్తుంది. అదే కానీ రెండు రోజులు నీళ్లు పెట్టిన తర్వాత మొలక నాటితే ఆవిరి అనేది ఉండదు అసలుకి. ఆ ఈదులకి బెడ్లకి అంతా నీళ్లు పెట్టేసి మొలకలు నాటితే మొలకలు కూడా బతుకుతాయంట. ఈ విషయాలన్నీ మనకైతే రైతులు చెప్పినారు, నర్సరీ వాళ్ళు చెప్పినారు. దీన్ని బట్టి మన రైతులు కూడా సలహాలు సూచనలు తీసుకొని మొలకలు నాటితే ఏ విధంగా కూడా సాయవు. బయట అయితే పెద్దగా ఏం టమాటా పగిర్లు అయితే బయట ఏం పోలేదంటున్నారు. ఇక్కడే కాబట్టి ఇంత డిమాండ్ ఉండేది. ఈ సరౌండింగ్స్ లో నారు డిమాండ్ కూడా.